అద ద్వాదశోధ్యాయ మాఘమాస మహత్యమందలి 12వ అధ్యాయం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరి ఒక కథ వినుము. పూర్వకాలమున సుమందుడు అనేటువంటి శూద్రుడు ఒకడు ఉండేవాడు. అతడు ధనధాన్యాలన్నీ కూడా నిరంతరం కూడా సంపాదనపై మిక్కిలి ఇష్టం కలిగి వ్యవసాయం చేస్తూ పశు వ్యాపారాలు చేస్తూ చాలా వ్యాపారాలు చేసి వాడు ఎంతో ధనాన్ని సంపాదించాడు. ఇంకనూ సంపాదించాలి అనేది ఇంకా సంపాదించలేకపోయేని అని విచారిస్తూ చాలామంది అంతే, సంపాదించినా సరే కోట్లాది రూపాయలు వచ్చినా సరే ఇంకా నాకు ధనం కావాలి ఆశ ఉండవచ్చు కానీ దురాశ ఉండకూడదు. కానీ ఈ వ్యాపారస్తుడికి ఇంకా సంపాదించడం సరిపోక ఇంకా సంపాదించాలి, ఇంకా నేను సంపాదించలేకపోయానే అనే విచారణతో ఉండేవాడయ్యా. వాని భార్య పేరు కుముద, చాలా దయార్థ హృదయవంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడు అనేటువంటి బ్రాహ్మణుడు వారింటికి వచ్చాడు. కానీ ఇంత వ్యాపారం చేశాడు కానీ సుమంతుడు అనేటువంటి వాడు ఎప్పుడూ కూడా దానం చేయడం కానీ ధర్మం చేయడం కానీ ఎవరికైనా ఉపకారం చేయడం కానీ ఎప్పుడూ ఏది చేసేవాడు కాదు, భార్యను కూడా చేయనిచ్చేవాడు కాదు. కానీ అనుకోకుండా ఒక మాఘమాసంలో శుచివ్రతుడు అనే బ్రాహ్మణుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతూ కుముదను చూశాడు, అతని భార్యను చూశాడు. బాటసారిగా వచ్చాడు, బాగా చలిగా ఉంది కాబట్టి రాత్రి బాగా అవడం వల్ల వెంటనే ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి, అమ్మా, నేను బాటసారిని, అలిసిన వాడను, చలి చీకటగా మిక్కుటముగానున్నది కాబట్టి రాత్రి అంతా మీ ఇంటి అందే పడుకుని ఉంటాను, అవకాశాన్ని ఇమ్మని చెప్పి ఉదయాన్నే వెళ్ళిపోదును అని చెప్పి కుముదిని అడిగాడు. ఆ కుముద ఆలోచించి, అయ్యో ఈ బ్రాహ్మడు ఈ విధంగా దుఃఖించడం ఏమిటి అని వెంటనే జాలి చెంది అంగీకరించి, ఆమె అదృష్టమో ఈ బ్రాహ్మణ అదృష్టమో గాని వెంటనే అక్కడే ఒక దుప్పటి పరిచి అతనికి ఆసనాన్ని ఇచ్చి కొన్ని పండ్లను అలాగే వేడి క్షీరాలను వేడి పాలను కూడా ఇచ్చి నమస్కారం చేసింది. ఆ బ్రాహ్మణ అదృష్టమో యజమాని అదృష్టమో తెలియదు కానీ సుమంత్రుడు వడ్డీ తీసుకోవడమే గ్రామాంతరం వెళ్ళాడు. ఆ రోజు అనుకోకుండా ఆ సుమంత్రుడు అనేటువంటి వాడు ఇంట్లో లేడు. ఉంటే కనుక ఈ బ్రాహ్మణు పడుకొనిచ్చేవాడే కాదు. కానీ వాళ్ళ అదృష్టం ఇతని అదృష్టం కూడా అలా ఉంది. ఆ రోజు కుముద బ్రాహ్మణుడితోటి ఈ విధంగా మాట్లాడుతోంది, అయ్యా మీరు ఇందాక మాట్లాడుతూ నారాయణ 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 స్మరిస్తున్నారు, మాఘమాసం నేను వ్రతం చేస్తున్నాను, నదికి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్తున్నాను, ఇలాగ బాటసారిని నేనని చెప్పారు. అసలు మాఘమాసం అంటే ఏమిటి, ఆ మాఘమాసంలో స్నానం ఎందుకు చేయాలి, మాఘమాసం మహిమ ఏమిటి అని చెప్పి అడిగేసరికి, అమ్మ ఆ కథను మనం చెప్పాలన్నా మన వల్ల అయ్యే పని కాదు. కాబట్టి మాఘమాసంలో కనుక తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనాను కూడా తుంగభద్రా నదిలో కానీ గంగా నదిలో కానీ ప్రయాగ నదిలో కానీ కృష్ణా గోదావరి నదిలో ఏ నది దగ్గరగా ఉంటే ఆ నదిలో స్నానం చేయాలి. అయితే మాఘమాసంలో అంటే గంగా నది ప్రయాగ నది చాలా మంచిదని చెప్పారు, కృష్ణా నది కూడా. కానీ నేను తుంగభద్రా నది తీరానికి వెళ్ళాడు, శ్రీరంగ క్షేత్రం వెళ్తున్నాడు కాబట్టి తుంగభద్రా నదిలో కూడా స్నానం చేస్తే చాలా మంచిదమ్మా. నేను యాత్రికుడుగా ఈ మాఘమాసం నెలా కూడా అన్ని నదుల్లో కూడా స్నానం చేస్తూ ఉంటాను.
మాఘమాసంలో స్నానం చేయడం వల్ల మన అనేక జన్మల్లో చేసిన పాపాలన్నీ నశించిపోయి ఈ జన్మలో చేసిన దోషాలు పాపాలు పోయి అంచెమందు మోక్షం కలుగుతుంది. ఇహమందు సుఖ సౌఖ్యాలు అనుభవిస్తాం, పరమమందు భోగభాగ్యాలు ఉత్తమ లోకాలు కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి తెలిసి తెలియక చేసిన దోషాలన్నీ ఈ మాఘస్నానం వల్ల నశించిపోతాయి అని చెప్పేసరికి ఆవిడ ఆనందించి వెంటనే, అయ్యా నేను కూడా మాఘస్నానం చెయ్యాలి, మాఘమాసం చాలా దొడ్డది, చాలా గొప్పది కాబట్టి ఆ మాఘవ్రతాన్ని నేను కూడా మాఘస్నానం మీతో పాటే చేస్తాను, మీకు కూడా నేను వస్తాను అని చెప్పింది. అలాగే అని చెప్పి కుముద నదీ స్నానానికి పోవడానికి సిద్ధపడింది. వెంటనే భర్త గారికి చెప్పింది ముందుగా, ఏమండి మన ఇంటికి బ్రాహ్మణులు వచ్చారు, పడుకుంటానన్నారు, విశ్రాంతి కోసం అక్కడ ఆయన ఒక ప్రదేశాన్ని ఇచ్చాను, అక్కడ పడుకున్నారు ఆయన. ఇది మాఘమాసం అంటే చాలా మంచిది, నదీ స్నానం చేస్తే మన యొక్క దోషాలు పాపాలు పోతాయట, అనేక జన్మల్లో చేసిన జన్మార్జితమైన పాపాలన్నీ నశిస్తాయట, మనకి ఇంకా సంపదలు కలుగుతాయి, ఆరోగ్యం కలుగుతుందట, ఎన్నో దోషాలన్నీ కూడా ఈ మాఘస్నానం వల్ల పోతాయట. కాబట్టి అనారోగ్య సమస్యలు కూడా తొలగుతాయి మనకి. ఈ మాఘస్నానాన్ని తెల్లవారుజామున ఆయన కూడా వెళ్ళి ఆచరిస్తాను అని చెప్పి భార్య చెప్పేసరికి ఆ యొక్క సుమందుడు కోపించాడు. నీకేమన్నా మతిపోయిందా ఏమిటి, నదీ స్నానం చేయడం ఏమిటి, నదికి వెళ్ళకూడదు, నదికి వెళ్ళి స్నానం చేస్తే అనారోగ్యాలు వస్తాయి, కాబట్టి సంపాదించిన ధనమంతా కూడా దానాలు ధర్మాలు చేసి ఈ విధంగా పాడు చేస్తావా, కాబట్టి నువ్వు ప్రాతకాలమే నదికి వెళ్ళి స్నానం చేయడానికి వీల్లేదు అని చెప్పి సుమందుడు భార్యను ఆజ్ఞాపించాడు. చేసేది లేక ఆవిడ ఆలోచనలో పడింది, అయ్యో మాఘమాసం చాలా గొప్పది, నదికి వెళ్ళి ఒక్కదాన్ని వెళ్ళి స్నానం చేయలేను, ఈ బ్రాహ్మడేమో ఆసరాగా ఉన్నాడు, పాపం ఈయన కూడా వెళ్ళి స్నానం చేద్దామంటే భర్త ఏమో అనుమతి ఇవ్వటం లేదు అని ఆలోచించుకుని ఏదో రకంగా వెళ్ళాలని చెప్పి అనుకోకుండా ఆ తెల్లవారుజామున ఆ బ్రాహ్మడు కూడా ఈ యొక్క భార్య కుముద నెమ్మది నెమ్మదిగా భర్తకు తెలియకుండానే నదికి స్నానానికి వెళ్ళి అక్కడ స్నానం చేస్తూ ఉంది. ఇతను వెంటనే సుమంత్రుడు భార్య వెంపట నెమ్మది నెమ్మదిగా ఈవిడ స్నానాన్ని వెళ్తుందనే ఆలోచన కలిగి వెంటనే ఆవిడ వెను వెంటనే నెమ్మది నెమ్మదిగా వెళ్తూ ఉన్నాడు. నదిలో స్నానం చేస్తుంటే చూసి ఆమెను కొట్టబోయి నదిలో పడ్డాడు. నదిలో పడి మూడు సార్లు ఆ సుమంత్రుడు కూడా నదిలో మునిగాడు. మునిగి లేచిన తర్వాత భార్యను తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఆ యొక్క సుమంత్రుడు భార్య ఇంటికి తీసుకొచ్చాడు. ఆ బ్రాహ్మణ మాత్రం అక్కడ స్నానం చేసి నిత్యకర్మ అనుష్ఠానాలన్నీ కూడా చేసుకుని దానధర్మాలు చేసుకుని తన దారి దాన్ని వెళ్ళిపోయాడు. కొంతకాలానికి సుమంత్రుడు వారి భార్య కూడా మరణించారు. యమభటులు వచ్చారు. యమభటులు వచ్చి ఆ యొక్క సుమంతుడును యమలోకానికి తీసుకుపోతున్నారు. కుముదినేమో విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకుపోతున్నారు. అప్పుడు వెంటనే కుముది అడిగింది, ఓ విష్ణుదూతలారా, నా మాటల వినుడు. నా భర్త చేసిన పాపము ఏమి ప్రతిఫలముగా యమలోకాన్ని తీసుకుపోవుచున్నారు? అతని భార్యనకు నన్ను పుణ్యలోకాలకు తీసుకుని పోవుచున్నారేమి అని అడిగను. అప్పుడు వాళ్ళు చెప్పారు, అమ్మా లేదు, వాడు పాపాత్ముడు, ఎప్పుడూ కూడా జీవితంలో సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఎప్పుడూ కూడా భగవంతుని స్మరించడం కానీ, ఆరాధించడం కానీ, పూజించడం కానీ, దాన ధర్మాలు ఆచరించడం కానీ, దయ కానీ ఎప్పుడూ కూడా ఉండేది కాదు. నువ్వు చాలా మంచిదానివి, ఎప్పుడూ కూడా ధర్మంగా సత్యంగా ఉండేదానివి, ధర్మపత్నివి కాబట్టి భర్త మాట ఎదురు చెప్పక ఉండేదానివి. నీకు ఇష్టం లేకపోయినా అటు చెడ్డ కార్యమైనా సరే వద్దు అని కూడా అతన్ని వాదించేదానివి. కాబట్టి అటువంటి చెడ్డ పనులు చేయకూడదు, దాన ధర్మాలు చెయ్యాలి, పుణ్యకార్యాలు ఆచరించాలని చెబుతూ ఉండేదానివి.
కాబట్టి అనుకోకుండా నువ్వు స్నానం చేయడం వల్ల ఆ ఫలితం నీకు దక్కింది. నీ భర్త నిన్ను స్నానం చేయనివ్వకుండా ఉండడమే కాకుండా నది దగ్గర వచ్చి నిన్ను కొట్టడం వల్ల ఆ యొక్క దుష్కార్యం వల్ల కూడా వాడికి పాపం కలిగింది. అందుకే వాడిని యమలోకాన్ని తీసుకువెళ్ళిపోతున్నాం, కాబట్టి నిన్ను వైకుంఠాన్ని తీసుకువెళ్తున్నాం అని చెప్పేసరికి అది ఎలా కుదురుతుంది? అనుకోకుండా మీ జీవితాంతకాలం ఎంత పాపం చేసినప్పటికీ కూడా మాఘమాసం చాలా పుణ్యమైతే కనుక తెలిసో తెలియకో నా భర్త నన్ను కొట్టి ఆ నదిలో మునిగాడు, అనుకోకుండా 3 సార్లు స్నానం చేసినట్టు అయింది. కాబట్టి అనుకోకుండా మేము చనిపోయిన తర్వాత కాబట్టి ఆ పుణ్య ఫలితం మా ఇద్దరికి సమానంగానే రావాలి కదా అని చెప్పేసరికి వెంటనే యమదూతలు వెళ్ళి చిత్రగుప్తుడిని అడిగారు. చిత్రగుప్తుడు తెలుసుకుని ఆవిడ చెప్పింది నిజమే కాబట్టి అవసాన కాలంలో అనుకోకుండా వీడు ఈ విధంగా భార్యను కొట్టడం కోసం ఆ నదిలో స్నానం చేయనివ్వకుండా దాన ధర్మాలు చేయకుండా చేయడం కోసం నదికి వెళ్ళాడు. అనుకోకుండా నదిలో భార్య లాగడంతో అందులో పడ్డాడు, అందులో స్నానం చేసినట్లయింది. కాబట్టి అనుకోకుండా వాడు ఆ మాఘమాసంలో నదిలో భార్యతో కలిపి స్నానం చేయడం వల్ల వాడు చేసిన పాపాలన్నీ కూడా పోయి వాడికి పుణ్యం కలిగింది. కాబట్టి వాడిని వైకుంఠానికి పంపించేసేయండి చిత్రగుప్తుడు కూడా చెప్పేసరికి వైకుంఠాన్ని పొందారు. భర్తను కూడా తరింపజేయడం కోసం భార్య చేసిన ప్రయత్నం అన్నమాట. అదే కొంతమంది అనుకోండి, పోన్లే నాకు వైకుంఠం వచ్చింది, నా భర్తకేమో నరకలోకం వచ్చింది, పోతే పోండి జీవితాంతకాలం వీడు నరకయాతనని చూపించాడు కాబట్టి వీడు నరకంలోనే పడాలనుకుంటారు. కానీ ఆవిడ అలా అనుకోలేదు. తన వైకుంఠానికి పోకుండా తన సుఖం కోసం చూసుకోకుండా భర్తను కూడా తరింప చెయ్యాలి అనేటువంటి కోరికతోటి నరకానికి పోతున్న భర్తను తన కూడా వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయింది. కాబట్టి రాజా, బలవంతంగానైనా తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనాను కూడా విష్ణువును సేవించాలి, విష్ణువును స్మరించాలి, పుణ్యనదుల్లో స్నానం చెయ్యాలి. దానివల్ల పురాణ కాలక్షేపాలు చదవడం కానీ వినడం కానీ చెయ్యాలి. ఇది మానవులు తెలిసి కానీ తెలియక కానీ బలవంతంగా కానీ ఏ దుష్కార్యం వల్ల ఆయన అనుకోకుండా కనుక యాదృచ్ఛికంగా ఇటువంటి పనులు జరిగితే కనుక పుణ్య ఫలితాలు కూడా ఆ విధంగానే వాళ్ళకు ఉంటాయి అని. కాబట్టి ఈ విధంగా ఆచరించాలి, ఇది ఎంతో ఉత్తమమైనటువంటిది అని చెప్పి ఆ యొక్క విధానాన్నంతా కూడా చెప్పి ఈ యొక్క మాఘమాసంలో గంగానదిలోను యమునా నదిలోను కావేరి, కృష్ణవేణి, నర్మదా, తుంగభద్ర, సరస్వతి, ప్రభ, శ్రోణభద్ర, గౌతమి, తామ్రపర్ణి ఇత్యాది నదుల్లో కూడా స్నానం చేస్తే గనక పుణ్యనదులలో స్నానం వల్ల పురాణ శ్రవణం వల్ల వాళ్ళకి మాఘమాసం తరుణోపాయంగా ఉండి మోక్ష సాధనంగా కూడా ఉంటుంది ఇది అని చెప్పారు. అంటే మన గంగానది దగ్గరగా లేదు కదా, ప్రయాగ దగ్గరగా లేదు, కృష్ణానది దగ్గరగా లేదు కదా అని చెప్పి మిగతా నదులు వాళ్ళు చేయరేమో అని చెప్పడం కోసం ఏ నది దగ్గరగా ఉంటే వాళ్ళ అదృష్టం. నదిలో స్నానం చేస్తే వాళ్ళకి మోక్షప్రాప్తి, మాఘస్నాన ఫలితం దక్కుతుంది అని చెప్పారు. నదులు దగ్గరగా లేనప్పుడు ఈ యొక్క మాఘపురాణాన్ని చదవడం కానీ వినడం వల్ల కానీ ఈ మాఘ నదీ స్నాన ఫలితం, మాఘమాస వ్రత ఫలితం వాళ్ళకి దక్కుతోంది అని ద్వాదశో అధ్యాయం 12వ అధ్యాయంలో చెప్పబడినది. స్వస్తి.